హాయ్ గైస్, ఈ వీడియో thumbnail చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియో దేని మీద ఉండబోతుందో. ఇన్వెస్ట్మెంట్ మీద ఈ వీడియో మొత్తం ఉండబోతుంది. ఈ వీడియో కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామనే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అయింది. ఎందుకంటే వాళ్ళకి అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళకే ఈ వీడియో, న్యూగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అయింది. అసలు ఇండియాలో అసలు ఎన్ని స్టాక్ ఎక్స్చేంజెస్ ఉన్నాయి, అసలు వాటి టైమింగ్స్ ఏంటి, వారానికి ఎన్ని రోజులు వర్క్ అవుతాయి, అసలు ఏమేమి ఇండెక్సెస్ ఉన్నాయి, బిఎస్సి అంటే ఏంటి, ఎన్ఎస్సి అంటే ఏంటి. అసలు స్టాక్ మార్కెట్ టైమింగ్ విషయానికి వస్తే 9:15 మార్నింగ్ 9:15కి స్టార్ట్ అయ్యిద్ది ఓపెనింగ్ మార్కెట్. క్లోజింగ్ మార్కెట్ వచ్చేటప్పటికి 3:30 క్లోజ్ అయిపోద్ది మార్కెట్. దీని వర్కింగ్ డేస్ వచ్చేటప్పటికి వారానికి 5 రోజులే వర్కింగ్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో నేషనల్ హాలిడేస్ ఉంటాయి, పండగలకి కూడా హాలిడేస్ ఉంటాయి. మెయిన్గా అయితే హాలిడేస్ లేకుండా 5 days Monday to Friday వరకు వర్క్ ఉంటుంది. Saturday and Sunday holidays. Market ఎన్ఎస్సిలో Nifty 50 అంటే ఏంటి, సెన్సెక్స్ టాప్ 30 కంపెనీస్ అంటే ఏంటి, అసలు వాటిని ఎలా సెలెక్ట్ చేశారు, ఇప్పుడు అందరూ ఇన్వెస్ట్మెంట్ చేయండి. లాస్ట్ 1 వీక్ నుంచి మార్చి 15th వరకు మార్కెట్ పడతానే ఉంది. లాస్ట్ సెప్టెంబర్ 2024 నుంచి మార్చి 15th వరకు కూడా మార్కెట్ పడతానే ఉంది. ఫిబ్రవరి గురించి అసలు మాట్లాడవసరం లేదు. ఆ సెప్టెంబర్ నుంచి జనవరి వరకు ఒక లెక్క అయితే ఫిబ్రవరి వేరే లెక్క. దానికి మించి మార్కెట్ ఫిబ్రవరిలో బాగా ఫాల్ అయింది. ఇక లాస్ట్ వీక్ చూసుకుంటే మార్కెట్స్ బౌన్స్ బ్యాక్ అయినాయి, బుల్లిష్గా వాటి రన్ మొదలుపెట్టింది. ఇప్పుడు న్యూగా ఇన్వెస్టర్స్కి మొన్నటి వరకు ఏ పాయింట్లో ఎంటర్ అవ్వాలి, అందరూ చెప్పేది ఏంటంటే ఇప్పుడే మంచి టైం ఎంటర్ అవ్వండి, ఎంటర్ అవ్వండి అని అందరు సజెస్ట్ చేస్తారు. వాళ్ళకి ఎక్కడ ఎంటర్ అవ్వాలి, అసలు ఏ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ఐడియా కూడా ఉండదు. ఎవరో కొంతమంది కొన్ని ఫండ్స్ సజెస్ట్ చేస్తే దాంట్లో పెడతారు, రిటర్న్స్ రాకపోయినా. ఇప్పుడు బుల్ రన్ మొదలైన తర్వాత కూడా వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్కి వాళ్ళు అనుకున్న స్థాయిలో రిటర్న్స్ రాకపోవచ్చు. సజెస్ట్ చేసిన సజెషన్స్ తీసుకుని మన ఓన్గా మనం కూడా రీసెర్చ్ చేయాలి. మనం రూపాయి పెడుతున్నాం కాబట్టి, మన ఇన్వెస్ట్మెంట్ మనం చేస్తున్నాం కాబట్టి మనం పూర్తిగా దాని గురించి తెలుసుకుని మనకు ఒక ఐడియా తెచ్చుకుని మనం ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. స్టాక్స్ కూడా అలాగే సెలెక్ట్ చేసుకోవాలి. అన్నీ అండర్ వాల్యూకి వచ్చేసినాయి. 2020 కరోనా తర్వాత మళ్ళీ ఆ రేంజ్కే మార్కెట్ వెళ్ళింది. స్టాక్స్ కూడా వాటి లెవెల్స్ అక్కడ దాకా రీచ్ అయినాయి, కొన్ని ఇంకా ఎక్కువ ఫాల్ అయినాయి. ఏ స్టాక్ సెలెక్ట్ చేసుకోవాలన్నది మీరు ఫండమెంటల్ అనాలిసిస్ చేసుకోవాలి. ఆ కంపెనీ స్టాక్ ఓవరాల్గా మనకు ఒక ఐడియా ఉండాలి. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలా, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలా, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలా? ఫస్ట్ న్యూగా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉన్న వాళ్ళకి ఈ క్వశ్చన్స్ అన్నీ రైజ్ అవుతాయి. ఈ సిరీస్లో మనకి ఈ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్స్ చూద్దాం. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెషన్లో కమెంట్స్ చేయండి. #VamsiYT అని మీ డౌట్స్ అక్కడ అడగండి. నేను ఆ క్వశ్చన్స్ పిక్ చేసి నేను ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. స్టాక్స్లో రిస్క్ ఎక్కువ, రిస్క్ తగ్గట్టే రివార్డు ఉంటుంది. బిగినర్స్ అయితే స్టాక్స్ని టచ్ చేయటం అనవసరం. బిగినర్స్ ఎప్పుడు కొద్ది సేఫ్ సైడ్ ఉండటానికి చూసుకుంటాం బెస్ట్. ఎందుకంటే రిస్క్ మనం అనుకున్నంత కన్నా ఎక్కువే ఉంటుంది స్టాక్స్లో. స్టాక్స్ మూవింగ్ ఎంత హైగా వెళ్తాయో అంతే కరెక్ట్ అవటానికి కూడా ఛాన్స్ ఉంటుంది. స్టాక్స్కి కొద్ది దూరంగా ఉండటం బిగినర్స్ చాలా ఇంపార్టెంట్. ట్రేడింగ్ అసలు టచ్ చేయకూడదు అసలు బిగినర్స్కి. అసలు నీకు స్టాక్ అనాలిసిస్, దాని మార్కెట్ క్యాప్, దాని ఫండమెంటల్స్, దానికి ఫ్యూచర్లో వాళ్ళు ఎలా ఎక్స్పాండ్ అవ్వాలనుకుంటున్నారు, ఫండ్స్ని ఎలా యూజ్ చేస్తున్నారు, వచ్చిన ఫండ్ని ఎలా డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళు కంపెనీ ఎక్స్పాన్షన్కి పెడుతున్నారు, ఇవన్నీ తెలియకుండా మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయలేం. ఉన్న క్యాపిటల్ నీది చాలా తక్కువ అనుకున్నప్పుడు నువ్వు సేఫ్గా మ్యూచువల్ ఫండ్స్లోకి నీ మనీ మొత్తం డ్రాప్ చేయటం బెస్ట్. మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనకి చాలా డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ ఫండ్స్ మనకి ప్రొవైడ్ చేస్తారు, వాటిలో ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. ఎన్ఎస్సి అంటే ఏంటి, బిఎస్సి అంటే ఏంటి, అసలు ఈ రెండు ఏంటి? ఇండియాలో 2 స్టాక్ ఎక్స్చేంజెస్ ఉన్నాయి, NSE and BSE, National Stock Exchange and Bombay Stock Exchange. ఇవి రెండు ముంబైలో ఉన్నాయి. వాటి డిఫరెన్స్ అంటే ఏంటో చూద్దాం. అసలు అవి ఎలా ఉంటాయి, ఆ బిల్డింగ్స్ చూడటానికి ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దాం. బిఎస్సి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, ఇది దలాల్ స్ట్రీట్లో ఉంది. ఈ బిల్డింగ్ ఎలా ఉంటుంది, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ బిల్డింగ్ ఎలా ఉంటుంది. అసలు ఎన్ఎస్సి అది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1992. ఎన్ఎస్సి మనకి ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ సిస్టాన్ని కంట్రీలో ఇంట్రడ్యూస్ చేసింది ఎన్ఎస్సి. దాన్ని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే 1992. NSE under ownership of various financial institutes such as banks and insurance companies. NSE కింద ఏమేమి ఇండిసెస్ ఉన్నాయో చూద్దాం. Nifty 50, Nifty next 50, Nifty 500, Nifty 100, Nifty bank, Nifty mid cap 150, Nifty small cap 250, Nifty 50 next 50. ప్రతి సంవత్సరం మార్చ్ అండ్ సెప్టెంబర్లో కంపెనీస్ పర్ఫార్మెన్స్ బాగుంటే వాటిలో ఉంచుతారు, లేదా 50లో పర్ఫామ్ చేయనివి నెక్స్ట్ 50లోకి వెళ్ళొచ్చు. నెక్స్ట్ 50లో బాగా పర్ఫార్మెన్స్ చేసిన కంపెనీస్ 50స్కి అప్గ్రేడ్ అవుతాయి. నిఫ్టీ 50 నెక్స్ట్ 50లోకి చేంజెస్ ఉంటాయి. ఈ సంవత్సరం మార్చిలోకి నిఫ్టీ 50లోకి ఇంక్లూడ్ అయిన కంపెనీస్ వచ్చేసరికి
Zomato, Jio Finance.
March 28న include కాబోతుంది. Bharat Petroleum Corporation, Britannia Industries, CG Power and Industries, Hyundai Motors India, Indian Hotels, Swiggy. ఈ 7 కంపెనీస్ నిఫ్టీ 50లోకి ఈ మార్చ్ 28న ఇంక్లూడ్ చేయబోతున్నారు. నిఫ్టీ నెక్స్ట్ 50లో నుంచి పర్ఫార్మెన్స్ చేయట్లేదని ఎక్స్క్లూడ్ చేయబోతున్న కంపెనీస్ వచ్చేటప్పటికి Adani Total Gas, Bharat Heavy Electronic, IRFC, Indian Railway Catering and Tourism Corporation, Jio Finance Services, NHPC, Union Bank of India and Zomato. వీటిని నెక్స్ట్ 50 నుండి ఎక్స్క్లూడ్ చేస్తున్నారు. ఈ మార్చ్ 28న ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవబోతుంది. మార్చ్ 28, 2025న ఈ ప్రాసెస్ కంప్లీట్ అయింది. నిఫ్టీలో మనకి డిఫరెంట్ ఇండెక్సెస్ ఉన్నాయి. Mid cap, small cap, large cap indexes కూడా ఉన్నాయి. నిఫ్టీలో mid and small combination indexes ఉన్నాయి. మల్టీ క్యాప్ ఇండెక్స్ ఉంది, మైక్రో క్యాప్ ఉంది. బిఎస్సి విషయానికి వస్తే BSE old stock exchange in all of Asia. ఏషియాలోనే ఇది పాత స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీ. ఇది 1995 ఓపెన్ క్రై సిస్టమ్ నుంచి ఫుల్లీ ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ కి అప్గ్రేడ్ అయింది. బిఎస్సిలో టాప్ వెల్ ఎస్టాబ్లిష్ ఫైనాన్షియల్ గాను, కంపెనీస్ ఫండమెంటల్స్ గాను టాప్ లో ఉన్న 30 కంపెనీస్. ఇండెక్స్ విషయానికి వస్తే BSE Sensex 30, Sensex 50, Sensex next 50. BSE Sensex indexes విషయానికి వస్తే Sensex focus mid cap index ఉంది, సెన్సెక్స్ 50 ఇండెక్స్ ఉంది, next 50 index, 100 Bharat 22 index ఉంది, మిడ్ క్యాప్ ఇండెక్స్ ఉంది, స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఉంది, 200 బిఎస్సి ఇండెక్స్ ఉంది, 150, 250, 250 large mid cap combination ఇండెక్స్లు కూడా ఉన్నాయి. స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఉంది, 500 ఇండెక్స్ ఉంది, సెన్సెక్స్ నెక్స్ట్ 30 ఇండెక్స్ కూడా ఉంది. Comparison of BSE and NSE world financial market. ఇది ఒక వరల్డ్ ఎక్స్చేంజ్. ఎన్ఎస్సి వచ్చేటప్పటికి ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ సిస్టాన్ని అక్రాస్ నేషన్ ని ఇంట్రడ్యూస్ చేసింది. బెంచ్ మార్క్ ఇండెక్స్ వచ్చేటప్పటికి బిఎస్సికి సెన్సెక్స్. ఇది బిఎస్సి వచ్చేటప్పటికి 1875లో ప్రారంభమైంది.
టోటల్ లిస్టెడ్ కంపెనీస్ 2025కి ఇది 5,595 కంపెనీలు లిస్ట్ అయినాయి బిఎస్సిలో. అదే ఎన్ఎస్సి విషయానికి వస్తే 1992లో ప్రారంభమైంది. బెంచ్ మార్క్ ఇండెక్స్ వచ్చి నిఫ్టీ ఎన్ఎస్సికి. 2025కి 2,629 కంపెనీలు లిస్ట్ అయినాయి ఎన్ఎస్సిలో. మార్కెట్ క్యాపిటలైజేషన్ విషయానికి వస్తే బిఎస్సికి 393 లక్షల కోట్లు ఉంది. అదే ఎన్ఎస్సి విషయానికి వస్తే 438.9 లక్షల కోట్లు మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంది. గ్లోబల్గా బిఎస్సికి ర్యాంక్ వచ్చి 10th and ఎన్ఎస్సికి గ్లోబల్ ర్యాంకింగ్ వచ్చి 11th. Network విషయానికి వచ్చేటప్పటికి బిఎస్సి 400 పైగా సిటీస్లో అవైలబుల్గా ఉంది. ఎన్ఎస్సి విషయానికి వచ్చేటప్పటికి 2000 సిటీస్ పైగా ఎన్ఎస్సి అవైలబుల్గా ఉంది. వెబ్సైట్ బిఎస్సిని మనం ఎలా సెర్చ్ చేయాలంటే bseindia.com అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే మన వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతాం. ఇండెక్స్ వాల్యూ 21 మార్చ్ 25కి బిఎస్సి ఇండెక్స్ ఎక్కడుందంటే 76,905 పాయింట్ల దగ్గర ఉంది. ఎన్ఎస్సి వెబ్సైట్ వచ్చేటప్పటికి nseindia.com అని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఎన్ఎస్సి వెబ్సైట్కి రీడైరెక్ట్ అయింది. NSE Nifty index value 21 March 2025కి 23,350 పాయింట్ల దగ్గర ఉంది. ఈ సిరీస్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మ్యూచువల్ ఫండ్స్ గురించి ఉంటుంది, గోల్డ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈ సిరీస్లో, స్టాక్ మార్కెట్ రిలేటెడ్ కూడా. ఇది బిగినర్స్ ఇన్వెస్టర్స్ కోసమే ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. ఒక ఐడియా ఇవ్వటానికి, ఒక ఓవర్వ్యూ వచ్చింది వాళ్ళకి, అసలు ఏంటి స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, కంపెనీస్ ఏంటి, నిఫ్టీ ఏంటి, సెన్సెక్స్ ఏంటి అని తెలుసుకోవటానికే ఈ సిరీస్. దీంట్లో మనం ఏ సజెషన్స్ ప్రొవైడ్ చేయం. Thank you for watching. For more videos subscribe to our channel VAMSIYT. Thank you.